నా పేరు బోడ రవి కిరణ్. నేను వెంగళరావు డివిజన్లో జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఉంటా. అన్న, మా విన్నపం ఏమంటే, మా నాయకుడు నవీన్ యాదవ్ గారు మాకు స్థానిక లీడర్. ఇక్కడ పుట్టి పెరిగినాం, ఆయన కానీ నేను కానీ పుట్టి పెరిగినాం, పెద్దగా అయినాం, ఇక్కడనే పుట్టినాం, ఇక్కడనే పోతాం, అన్నీ ఇక్కడనే చేస్తాం. కానీ మీరు అంటారు కదా, మీది అడ్డా, మీ స్థానికంగా మీరెవరు అని. మా నవీన్ యాదవ్ గారు రౌడీ షీటర్ అని మీరు ఎలా పేపర్లు వేసిరన్న? నమస్తే తెలంగాణలో నిన్న చూసిన నేను, రౌడీయా లేడీయా అని. అది ఏ కారణం చేత వేసింది? మా నవీన్ యాదవ్ గారు ఏ పిఎస్లైనా రౌడీ షీటర్ ఉందని మీరు తెలుసగలరా, చెప్పగలరా? ఒకటి. రెండో పాయింట్, మా స్థానిక నాయకుడు మీ గలీలలో తిరుగుతాడా చేస్తాడా అంటున్నారని దాన్ని వైరల్ చేస్తున్నారు మీడియాలో. చాలా వైరల్, కేటీఆర్ గారికి చాలా మీడియా వైరల్ చేయడం అలవాటు సోషల్ మీడియాలో. ఆయన వైరల్ చేస్తారు, చేసిండ్రా. ఇక ఆయన ఏమన్నారు, నిన్న జవహర్ నగర్లో మా కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గారి బండి ఉంటే టీఆర్ఎస్ నాయకులు అగ్గిపెట్టెతో కాల్ చేస్తా అన్నారు. మేము ఎవరినేమన్నారు, వాళ్ళ ఓటు హక్కు వాళ్ళు అడుక్కోండి, మా ఓటు హక్కు మేము అడుగుతాము. కానీ మీరు ఇట్లా భయభ్రాంతులు మీరు చేస్తురా, మేము చేస్తున్నా. రెండో విషయం, కేటీఆర్ అన్న ఏం చేస్తున్నంటే ఇడ్లీ బండిలల్లా చాయ్ బండిలల్లా వసూలు అవుతుంది అన్నారు. అన్న, గతంలో అమీర్పేటలో వసూలు ఎవరు చేసిర్రు మీకు తెలుసు. అది శ్రీనగర్ కాలనీ డివిజన్ వాళ్ళు చేసిర్రు, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీకి అంతా తెలుసు. గతంలో మీ నాయకులు అన్న మీరే ఆత్మ పరిశీలన చేసుకోవాలి కేటీఆర్ గారు. ఇప్పుడు ఎవరైతే కౌశిక్ రెడ్డి గారు, ఈ మన సుధీర్ రెడ్డి గారు, అన్న మీరు చేసుకోవాలి. ఇంకోటి అని అంటారు, ల్యాండ్ గ్రాబింగ్ మా స్థానికంగా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఎక్కడ చేసినా మా నవీన్ యాదవ్ గారు చెప్పండి. ఒక్కరి నుంచి మా లోకల్ మనిషితో ఒక 100 గజాలు, 10 గజాలు, 50 గజాలు ఎక్కడైనా స్థానికంగా కబ్జా చేసిండా మీరు చూపించగలరా? నెక్స్ట్ ఇంకోటి, మీరు అన్న కేటీఆర్ గారికి అప్పీల్ ఏం చేసిన అంటే, నిన్న ఆయన ఇడ్లీ దోశ అన్నారు కదా, నెక్స్ట్ అయిపోయింది. మీరు అన్నబడి కేటీఆర్ గారికి మేము విన్నపం ఏం చేసి అప్పీల్ ఏం చేస్తుండంటే, అన్న వీళ్ళు వస్తారు వాళ్ళు వస్తారు, 2000 ఇస్తారు, 1000 ఇస్తారు, 500 ఇస్తారు అన్నారు. కేటీఆర్ గారు చెప్పారు, ఏ ముందే జాగ్రత్త ఉండాలి టీఆర్ఎస్ వాళ్ళంతా మనకంటే పెద్ద లంగలు అన్నారు. లంగ ఎవరన్నా మీరే కదా, మనకంటే పెద్ద లంగలు అంటారు మీరే. లంగా ఫస్ట్ ఎవరు మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మాకంటే పెద్ద లంగలు అన్నారు మీరే ఫస్ట్. కావాలంటే వైరల్ అవుతుంది, ఆ వీడియోలు చూసుకోవచ్చు, ప్రతి మీడియాలో యూట్యూబ్లో అన్నింటిలో ఉన్నది. నెక్స్ట్ బాబా ఫసీయుద్దీన్ అని ఒక మాజీ మేయర్ గారు ఉండే బోరబండ డివిజన్. గతంలో ఏం చేసిరన్న మాగంటి గారు ఆఫీస్ తీపిచ్చిండు టిఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు. ఆయన చెప్పలేక మింగలేక ఎంత ఆత్మగౌరవం పడకుండా తెలుసు మాకు. సిఎన్ రెడ్డి గారు ఉండే కార్పొరేటర్ గారు, సిఎన్ రెడ్డి గారు ఈ పార్టీ నుంచి ఆ పార్టీలో వచ్చింది. ఎందుకు వచ్చినా మాగంటి గారు స్వయంగా మీడియా మొత్తం ప్రపంచం అంతా చూసింది. గతంలో మేము బీఆర్ఎస్లో ఉండే మా స్నేహితుడు గణేష్ సింగ్ అని బోనాల పండుగ రోజు 100 మంది ఆ ఇంట్లో జరిగారు. అప్పుడు ఎవరు చేసిరన్నా రౌడీజం? రౌడీజం అనేది మీరే చేసిరన్న, మేము చేయలేము. ఇంకా అట్లా చాలా చెప్తే చాలా ఉన్నాయి.
షఫీ గారు ఉండే, షఫీ గారు కార్పొరేటర్గా ఉండే, ఆయన ఎమ్మెల్యే ఉండేంత వరకు మా ఏరియానే కనిపించలే. ఇప్పుడు నెక్స్ట్ షఫీ గారు వచ్చిండు మళ్ళీ. అన్న చాలా ఉన్నాయన్న చెప్పాలంటే. రౌడీజం మేము చేయలే, మీరు పుట్టించిన మీరు చేసిరు గతం నుంచి. మా నాయకుని మాత్రం, ఈ స్థానిక నాయకుని మాత్రం బరాబర్ అంటారు భయ్. వస్తారా తిరుగుతారా ఎట్లా అంటారు? మరి మా ఇంటికి వచ్చి మా గడపకు వచ్చి మమ్మల్ని బెదిరిస్తే ఊరుకుంటామా? మాకు లేదా చీము రక్తము? నవీన్ యాదవ్ గారికి మాకు ఇంకోసారి ఏ టీఆర్ఎస్ నాయకులైనా బీజేపీ నాయకులైనా మా నాయకుడిని తప్పుదోవ పంపించాలని రెచ్చగొట్టే విధంగా మాట్లాడితే మేము ఎమ్మార్పీఎస్ తరఫున హెచ్చరిస్తున్నాం. తర్వాత పరిమాణాలు వేరే ఉంటాయి. ఫస్ట్ టైం ఎవ్వరు దీనికి కౌంటర్ ఇవ్వకుండా ఎమ్మార్పీఎస్ తరఫున మా ఎమ్మార్పీఎస్ జూబ్లీ జిల్లా ఇన్ఛార్జ్గా మేము అండగా ఉంటాం. మా నాయకునికి దేనికైనా సిద్ధపడతాం, దేనికైనా తెగిస్తాం. కానీ మా నాయకుని మాత్రం మీరు చాలా హెచ్చరిక విధంగా చేస్తే ఈ విధంగా బాగుంటుందని మేము మీడియా విధంగా హెచ్చరిస్తున్నాం.